అవతల గుడి కూడా ఉంది. గుడి ఆంజనేయ స్వామి మంచిగా అనిపిస్తుంది. నేను ఈడికే తోలుకోతామా? అవును కదా,
నైరుతి వైపుగా వెళ్ళండి.
పొగలు వస్తున్నాయి.
చల్లగా ఉంది కదా, ఫ్రెండ్స్ అయితే చల్లగా అనిపిస్తుంది, మంచిగా ఉంది హ్యాపీగా.
చైర్లు ఉంటే బాగుంటది. ఇంకా
అవును వేస్తారు అట్లా గింజి వేయలేరు. ఏడుకొచ్చింటా.
చెరువు పెద్దది.
Hi friends, welcome back to మేము పెద్ద చెరువు దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ ఇది ప్రగతి నగర్ చెరువు.
ఇక్కడ ముసళ్ళు కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. అవును
ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు. అవతల గుడి కూడా ఉంది. గుడి ఆంజనేయ స్వామి మంచిగా అనిపిస్తుంది. నేను ఈడికే తోలుకోతామని తోలుకొచ్చి మిమ్మల్ని.
డాడీ, అది ఏమంటారు?
బాగుంది కదా గుడి, నచ్చిందా? ముసలి కాదు రాయి,
చదువుతుంది
మంచిగా అనిపిస్తుందా?
తర్వాత
అంత దగ్గర పోతున్నా. నచ్చిందా బుడ్డా?
ముసలి
ఈడ అరవని ఎంత అరుస్తారో అరవని ఎగురులాండి.
ముసలి డాడీ కంట
మంచిగా ఉంది కదా ఇక్కడ,
రెండు నాకు
కింద పడ్డది.
ఆకు ఆకన్నా ఆకు అది.
బాగుంది కదా.
అదే కొండల మధ్యలో బిల్డింగ్ ఉంది.
నేను మొన్న కూడా ఈడికి పోతాం అనుకున్నా అని అక్కడ తోలుకుపోయినట్టున్నా. ఇంకో గుడి ఎంత మంచి అనిపిస్తుంది, సూపర్ ఉంది.
సార్ మనం పెట్టలేదు.
ఆడ కూడా పోయేది
ఆడ పడ్డది నా రాయి. ఎవరు రాయి ఎక్కువ దూరం పోతుంది చూద్దామా? దీవన్నా ఇదిగో చిన్నదా ఎవరి దగ్గర దూరం పోతుంది చూద్దాం.
భయం అనిపిస్తుంది కదా, మొత్తం నీలే.
నాకేమనిపిస్తుంది అంత,
వాళ్ళు కూడా వేరే వాళ్ళు చేపలు పడతారు, ఇటువంటి దానిలో పడతారు,
నాకంత ఏం భయం అనిపిస్తుంది.
కానీ గుడి అవన్నీ హైలైట్ అనిపిస్తున్నాయి.
నా చూడు ఎంత హైట్.
నాకు ఈ గుడి మస్తు అనిపించింది.
ఇది గుడి అమ్మ. చచ్చిపోయారు ఎందుకు? నువ్వు వచ్చినప్పుడు బయటకు వచ్చినా? నువ్వు వచ్చినప్పుడు బయటకు వచ్చినా?
ఏంలే.
అనిపించింది ఈత కొట్టప్పుడు
సూపర్ ఉంది ఇది.
చేపలు పట్టుకోవాలి.
ఎంత మంచిగా అనిపిస్తుంది చెరువు పక్కనే గుడి. సూపర్ ఉందిగా. అవతల కూడా కడుతున్నట్టు ఇంకోటి. ఆ మేఘాలతో ఎంత మంచిగా అనిపిస్తుంది. దీనిలో కనిపిస్తుంది ఫోన్లో,
ఇటుక మీద ఇటుక పెట్టినట్టు ఉంది కదా. ఆ మేఘాలు ఇటుక మీద ఇటుక పెట్టినట్టు లేదా? డాడీ కుక్క డాడీ. బాతు బాతుగో చుచ్చు ఎక్కడికన్నా పోతుంది దానికోసం.
దీంట్లో కనిపిస్తలేరా?
పొగలు వస్తున్నాయి. ఇది పైన కూర్చోవాలి.
600 మీటర్ల అనంతరం ఎడమవైపు తిరగండి.
మేమేం రాము, ఎడమ వైపు
లెఫ్ట్ పోతాం. అటు వెళ్తే ఏమవుతుంది?
ఈ రోడ్డు మొత్తం గుంతలు గుంతలు ఉంది.
అవును,
డాన్స్ వస్తుంది, నన్ను పడుతున్నట్టు ఉంది. ఆహా, ఇక్కడ కోవచ్చు, మంచిగానే ఉంది.
అవును డాడీ, కానీ ఒక్కొక్కసారి ఏమి ఉండదు.
ఆడ ఉంటుంది గడ్డి పెరిగిందంటే ఉంటుంది కదరా.
ఉండదు.
అది మొత్తం ల్యాండ్లోనే గడ్డి పెరుగుతుంది, నీళ్ళలో పెరగదు.
పెరుగుతుంది నీళ్ళలోనే ఒక గింజ వేస్తే పెరుగుతారన్నా.
ఎవరికి తెలుసు?
గట్టి పట్టుకుని ఫోన్ తీయచ్చు.
ముందురా ఫోటో
దేవుడిది.
ఇంకో ఆడ మధ్యలో ఇంకా బాగుంటుంది అబ్బా.
ఏడా
బండి పోతుంది.
ఆ చూద్దాం.
చిన్న చీమలు పోతున్నట్టున్నాయి కదా. చూడటేమో ఎలుక కూస్తున్నట్టే ఉంది కదా. ఎలుక రా ఇలా ఎలుక కూస్తున్న రైలు అక్కనే ఉంది కదా.
డిస్కో డాన్స్
నీళ్ళ ఆడ ల్యాండ్ ఉందా? ఉందా?
మొత్తం ఇదైతే గుంతలు గుంతలు ఉంది.
ఉందా లేదా? చెప్పు, ఉందా లేదా? అవును, ఉందా లేదా చెప్పు, చెప్పు డాడీ.
ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం అయితే డిస్కో డాన్స్ అయితే ఆడుతుంది. ఇంకా మనం మొత్తం చెప్పాలంటే
ఆ చైర్ కూడా ముసలిళ్ళు ఉంటాయి. తీసుకోవడానికి
Disco dance disco dance. మేఘాలు తిండగా నా పైన పడుతుంది.
బాగుంది కుక్క.
కానీ ఈ కొండ కోతి కొండ అలా ఉంది.
బాగుంది కదా
తేలా కనిపిస్తుంది.
ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక చిన్న షాప్ ఉంది.
అందుకనే చెట్లు పెరిగినాయి వల్ల. అవునా? ఇక్కడ నుంచే రాయేయాల, అప్పుడు అవి ఫేక్ రియల్ అని తెలుస్తాయి.
దిగాలా?
దిగు, చూస్తాం దిగురా.
ఎలుక ఎలుక ఎలుక.
ఏం కాదు, ఇంకా కొంచెం
అరే
ఇది
ఇష్టం వచ్చినట్టు తీస్తే అనవసరంగా స్టోరేజ్ వేస్ట్ అయిపోతుంది.
మంచిగా
అది వీడియో
06542. నా ఫేవరెట్ బండి అది. హాయ్ బర్రెలు.
అన్నా డాడీ, అవును ఏమంటారు?
కౌ
తెలుగురా? తెలుగురా?
తెలుగులోనా?
దూడ, చిన్న గూడ, దూడ, దూడ, సారీ దూడ, దూడనా గూడనా?
దూడ. చల్లగా వస్తుంది గాలి.
చల్ల దూడ.
దూడ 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 దూడ.
అలా ఇక్కడ
ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాము. డింగడి కాడింగడి కాడింగ డాన్స్ అయితే ఎత్తుకోపోతున్నారు. ఎవరిదో పాపం ఆడు ఏడుస్తాడు. మేము ఇంటికి.